కవిత లేఖ రాయడంలోని లోగుట్టు ఏంటి? లేఖ రాయడం కాదు, బయటకు రావడంలో ఆంతర్యం ఏమిటి? పార్టీ రజతోత్సవ సభలోని అంతర్గత వైరుధ్యాలు ప్రస్ఫుటం, ఇలాంటి వాటి గురించి మనం ఒకసారి చూద్దాం. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు కవిత రాసిన సంచలన లేఖ వెనక లోగుట్టు వెంటనే చర్చ రాజకీయాల్లో జరుగుతుందన్నమాట. వాస్తవానికి వరంగల్లో భారీగా నిర్వహించిన ఆ పార్టీ రజతోత్సవ సభ సందర్భంలోనే కొన్ని రాజకీయ అసంతృప్తులను దాటవేసి వేసిందనే బహిరంగ రహస్యం అన్నమాట. ఇప్పుడు ఈ బహిరంగ సభ జరిగింది మన పార్టీ రజతోత్సవ సభ, ఇందులోని అసంతృప్తులను దాటవేసిందని చెప్తున్నారు అన్నమాట. పార్టీలో అంతర్గత వైరు వైరుధ్యాలు ప్రస్తు ప్రస్తుతం అయ్యేందుకు ఈ సభ బీజం వేసిందట. ఏప్రిల్ ఇరవై ఏడున జరిగిన ఆ సభకు ముందు తర్వాత బీఆర్ఎస్లో అంతర్గత పరిణామాలు వేగవంతం అయ్యాయని బహిర్గత రహస్యమే. పార్టీకి తనకు రాజకీయ వారసుడు కేటీఆర్ అని ఒక స్పష్టమైన సందేశం ఇచ్చే దిశగా ఆ సభ వేదికగా అధినేత ఉపయోగించుకున్నారనే చర్చ ఆ పార్టీ వర్గాల్లో నడుస్తుంది. దీంతో ఈ సభ అనంతరం కవిత కూడా తనకు పార్టీలో సమస్థాయి కావాలని అడుగుతున్నట్టు వార్తలు వచ్చాయి. వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని తమ ఆమె అడిగినట్లుగా పార్టీలోనే అంతర్గత ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆమె ఇరవై రోజుల క్రితం కేసీఆర్కు ఒక లేఖ రాశారనే విషయం బయటకు వచ్చింది. అయితే అప్పటికి కొద్ది మంది మాత్రమే ఈ విషయం తెలుసు. ఆ లేఖలో పార్టీలో జరుగుతున్న అంతర్గత పరిణామాలకు సంబంధించిన పలు అంశాలు ఆమె ప్రస్తావించారని, అలా చేయడంతో ఆమెకు ఇతరత్ర రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయనే చర్చ కూడా జరిగింది. తాజాగా ఒక లేఖ సామాజిక మాధ్యమాల్లో ప్రత్యక్షమైంది. లేఖ రాస్తే అది రాసిన వ్యక్తికి, తీసుకున్న వ్యక్తికి మాత్రమే తెలియాలి. ఒకవేళ బయటకు వస్తే ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు దానికి కారణం అవుతారు. ఇప్పుడు లేఖ బయటకు వచ్చేలా చేయడము భవిష్యత్తులో ఏ పరిణామం దారితీస్తుందో చూడాల్సిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారన్నమాట. ఈ లేఖ బయటకు రావడం వెనక ఎవరి ప్రమేయం ఉంది? కావాలని బయటకు తెచ్చారా? భవిష్యత్ రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయనేది ఆసక్తిగా మారిందన్నమాట. పార్టీలో తాను కోరుకున్న హోదా ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రత్యామ్నాయ రాజకీయాల వేదికల గురించి కూడా కవిత ఆలోచిస్తున్నారన్న స్థాయి దాకా చర్చలు జరుగుతున్నాయి. ఒకవేళ ప్రత్యామ్నాయ రాజకీయాల కార్యక్రమం జరిగితే ముందు ఇటువైపు అటువైపు అని సైతం పార్టీలో కొందరు నాయకులు ఆమెను అడిగినట్టు బీఆర్ఎస్లో చర్చ జరుగుతుంది. తద్వారా ఎలాంటి ప్రతిస్పందన ఉందో ఆమె తెలియజేసుకునే ప్రయత్నం చేశారని పార్టీ వర్గాల సమాచారం. పైనుంచి కింది స్థాయి వరకు ఇదే చర్చ. కవిత లేఖాస్త్ర వ్యవహారం ఆ పార్టీలో పైనుంచి కింది స్థాయి వరకు చర్చకు దారితీసింది. కాళేశ్వర కమిషన్ నోటీసుల వ్యవహారం కేసీఆర్ హరీష్ రావు కలిసినప్పుడు ఈ వ్యవహారం కూడా చర్చకు వచ్చిందని అంటున్నారు. అదే సమయంలో పార్టీలోని అగ్రనేతల నుంచి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, జిల్లా అధ్యక్షులు కూడా ఈ అంశంపైన అంతర్గతంగా చర్చించుకుంటున్నారట. వాస్తవానికి గత కొద్ది నెలలుగా కవిత తనకంటూ కొన్ని కార్యక్రమాలు పెట్టుకుని సొంతంగానే వాటిని నిర్వహించుకుంటున్నారని వాదన ఉంది.
పార్టీ తరపున చేస్తున్నప్పటికీ, పార్టీ పరంగా కార్యక్రమాలు ఉన్నప్పటికీ ఆ కార్యక్రమంలో పాల్గొనే పెద్ద నాయకురాలు ఆమె. అలాగే ఆమె ఇటీవల కాలంలో తెలంగాణ జాగృతి కార్యకలాపాలు మరింత క్రియాశీలం చేశారు. తాను ప్రజల్లో వెళ్ళడానికి అవసరమైన ఒక ఎజెండా నామా ఏర్పాటు చేసుకుని ఆ దిశగా కార్యక్రమాలు చేపట్టారు. ఉదాహరణకు బీసీ కులగణన అంశంపై ఆమె తనంత తానుగా అనేక కార్యక్రమాలు నిర్వహించారు. ఒక దశలో పార్టీలో నేతలు ఆ అంశంపై ఎవరికి వారే యథా యమునా తీరే అన్నట్లుగా ఎవరి కార్యక్రమంలో వారు నిర్వహించుకున్నారన్న చర్చ కూడా జరిగింది. కుమారుడి గ్రాడ్యుయేషన్ కార్యక్రమంలో పాల్గొనేందుకు కొద్ది రోజుల క్రితం అమెరికా వెళ్ళిన కవిత అక్కడ బీఆర్ఎస్ రజతోత్సవ కార్యక్రమంలో పాల్గొనకపోవడంపైన ప్రవాసులు కొంత చర్చ జరిగింది. కేసీఆర్కు ఆమె లేచిన లేఖ గురువారం బయటపడడంపై కవితను ఎరిగేందుకు ప్రయత్నిస్తుండగా ఆమె ఇలా చెప్తున్నారు అన్నమాట. లేఖలో తొలి రెండు పేజీల్లోనే ఆమె సానుకూల అంశాలు ప్రస్తావించారు. కేడర్లో ఉత్సాహం చాలా బాగుంది. వారంతా సభలో మీరు మాట్లాడుతున్నంతసేపు చివరిదాకా ఉండి శ్రద్ధగా విన్నారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కంగారుపై మీరు మాట్లాడడం చాలామందికి నచ్చింది. పలు అంశాలు ఇచ్చిన హామీలు అమలు చేయడం కాంగ్రెస్ విఫలమైంది, కాంగ్రెస్ ఫెయిల్ ఫెయిల్ అంటూ చెప్పిన తీరు బాగుంది. సమావేశంలో రేవంత్ రెడ్డి పేరుతో తిట్టకపోవడం చాలామందికి నచ్చింది. రేవంత్ రోజు విమర్శ విమర్శిస్తున్న మీరు హుందాగా ఉన్నారని సమాచారం. తెలంగాణ అంటే బీఆర్ఎస్ అని, తెలంగాణ అంటే కేసీఆర్ అని మీరు బలంగా చెప్తారని చాలామంది అనుకున్నారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చిన తెలుగు తెలంగాణ గీతం గురించి మీరు మాట్లాడతారని ఎదురు చూశారు. మొత్తంగా సభలో మీ నుంచి ఇంకొంచెం పంచులు జనం ఆశించారు. అయితే మొత్తంగా చూస్తే కేడర్ లీడర్ల సభ విషయంలో సంతృప్తిగా ఉన్నారు అని కవిత లేఖలో రాశారన్నమాట. పోలీసు ఇచ్చిన హెచ్చరికలు బాగున్నాయని, పహల్గాం అమలు నివారణకు మౌనం పాటించడం బాగుందని కూడా చెప్పారు. చాలామంది మీతో ఫోటో దిగాలని చెయ్యి కలపాలని అంటుంటే ఎంతో సంతోషం అనిపించింది కవిత కూడా ఈ లేఖలో చెప్పారన్నమాట. అలాగే ప్రతికూల అంశాల గురించి కూడా వెల్లడించారు. కాంగ్రెస్ కింది స్థాయిలో నమ్మకం పోయిందని ఆ లేఖలో పేర్కొన్న ఆమె ఆ పార్టీకి ప్రత్యామ్నాయం బీజేపీ అవుతుందేమో అని భావనను పార్టీ కార్యకర్తలు వ్యక్తం చేస్తున్నారని ఆవేదన వెలిబుచ్చారు. ఎమ్మెల్సీ ఎన్నికలు పోటీ చేయకుండా బీజేపీ సాయం చేశామనే సందేశాన్ని కాంగ్రెస్ పార్టీ బలంగా ప్రజల్లో తీసుకెళ్లిన ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి రాజకీయ పరిస్థితిని ఎదుర్కోవడానికి మీరు ఒక నిర్దిష్ట కార్యాచరణ ఇస్తారని అందరూ ఆశించారు. కనీసం ఇప్పటికైనా ఒకటి రెండు రోజులు పార్టీ ప్లేని నిర్వహించండి, వీలైనంత ఎక్కువ మంది అభిప్రాయాలను వినండి, ఆ విషయాన్ని కొంచెం సీరియస్గా తీసుకోండి సూచించారన్నమాట. ప్రస్తుతం సభలో కేసీఆర్ ఉర్దూలో మాట్లాడకపోవడం, వక్ఫ్ బిల్లు గురించి ప్రస్తావించకపోవడం, బీసీలకు నలభై శాతం రిజర్వేషన్ బహుశా అంశాన్ని విస్మరించడం, ఎస్సీ వర్గీకరణ విషయంపై మాట్లాడకపోవడం ప్రతికూల అంశాలు కవిత పేర్కొన్నారన్నమాట. అంతేకాకుండా పెద్ద సభ అతిపెద్ద సభకు మళ్ళీ పాత ఇన్ఛార్జీలను ఇవ్వడంతో వాళ్ళు పాత పద్ధతిలో తెలంగాణ ఉద్యమకారుల సదుపాయాన్ని కల్పించలేదని, ఫీడ్బ్యాక్ తనకు వచ్చిందని కూడా కవిత లేఖలో తెలిపారన్నమాట. మళ్ళీ పాత ఇన్ఛార్జీల స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ బీ బీ ఫామ్ ఇస్తుందని ఇన్ఛార్జీలు చెప్పుకుంటున్నట్లు తనకు తెలిసిందని కూడా పేర్కొన్నారు. స్థానిక సంస్థల్లో సర్పంచులుగా పోటీ చేయాలనుకునే వాళ్ళు రిలాక్స్డ్గా ఉన్నారని, కానీ ఎంపీటీసీ, జెడ్పీసీలు, ఎంపీపీలుగా పోటీ చేయాలనుకునే వాళ్ళు మాత్రం బీఫామ్ను ఇన్ఛార్జ్ నుంచి కాకుండా నేరుగా రాష్ట్ర పార్టీ నుంచే ఇవ్వాలని కోరుతున్నారని తెలిపారు. అలాగే సభలో కేసీఆర్ వేదికపై వచ్చేలోపు రెండు వేల ఒకటి నుంచి ఆయనతో పాటు ఉన్న నాయకులు మాట్లాడే అవకాశం ఇస్తే బాగుండేదని చాలామంది అన్నట్లు లేఖలు రాశారు. కార్యకర్తలను ఆకట్టుకోవడంలో ధూమ్ధాం విఫలమైందని, జెడ్పీటీసీ, జెడ్పీ చైర్మన్, ఎమ్మెల్యే స్థాయి వాళ్ళు కూడా మిమ్మల్ని కలవడానికి అవకాశం దొరకడం లేదని బాధపడుతున్నారు. కొంతమంది కలవగలుగుతున్నారు, ఎంపిక చేసిన వాళ్ళే కలిసే పరిస్థితి ఉందని భావిస్తున్నారు. దయచేసి అందరినీ కలవండి అని కేసీఆర్కి కవిత సూచించారన్నమాట లేఖలో. ఈ విధంగా లేఖలో ఉన్నది, దాన్ని చాలామంది బయట పెట్టారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.